దేవునికి స్తోత్రం. మీకా రాసిన గ్రంథం 4వ అధ్యాయం 1 నుంచి 7వ వచనం వరకు ఈ విధంగా వ్రాయబడి ఉంది. అంత్యదినములలో యెహోవా మందిర అంత్యదినములో యెహోవా మందిర పర్వతముల శిఖరము సిద్ధపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహము వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు. కాబట్టి ఆ కాలమున అన్యజనులు అనేకులు వచ్చి సీయోనులో నుండి ధర్మశాస్త్రమును, యెరూషలేములో నుండి యెహోవా వాక్కును బయలువెళ్ళును. యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదుము రండని ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును. మనము ఆయన త్రోవలలో నడుచుకుందుము అని చెప్పుకొందురు. ఆయన మధ్యవర్తి అయి అనేక జనములకు న్యాయము తీర్చును. దూరమును నివసించు బలము గల అన్యజనులకు తీర్పు తీర్చును. వారు తమ ఖడ్గములను నాగటి నగ్గులుగాను తమ ఈటెలను మంచు కత్తులుగాను సాగగొట్టుకొందురు.
క్లియర్ వచ్చి కొంచెం
జనుల మీదకి జనము ఖడ్గము ఎత్తక యుండును.
ఎలా వచ్చేసింది?
యుద్ధము చేయ నేర్చుకొనుట జనులు ఇక మానివేతురు.
సిఆర్ గారికి అది, సిఆర్ గారికా?
ఎవరి భయము లేకుండా ప్రతివాడు తన ద్రాక్ష చెట్టు క్రిందను తన అంజూరపు చెట్టు క్రిందను కూర్చుండును.
సిఆర్ గారికే కదా. మనకి అప్లోడ్ చేస్తే రావట్లేదు క్లారిటీ.
సైన్యములకు అధిపతియగు యెహోవా మాట ఇచ్చి ఉన్నాడు. సకల జనముల తమ తమ దేవతలను నామమును స్మరించుచు నడుచుకొందురు.
స్క్రీన్ అంతా అలాగే చూపిస్తుందా?
మనమైతే మన దేవుడైన యెహోవా నామమును ఎల్లప్పుడూ స్మరించుకుందుము.
స్క్రీన్ అంతా స్క్రీన్ అంతా అలాగే
ఆ దినమున నేను కుంటివారిని పోగు చేయుదును,
ఏం చూపించింది ఎందుకు? అంటే కెమెరాకి చెప్పలేదు,
అవతలకు వెళ్ళగొట్టబడిన వారిని, బాధింపబడిన వారిని సమకూర్చుదును.
కెమెరా కాదు ఇది.
ఇదే యెహోవా వాక్కు. కుంటివారిని శేషముగాను, దూరమునకు వెళ్ళగొట్టబడిన వారిని బలమైన జనముగాను నేను చేతును. యెహోవా సీయోను కొండయందు ఇప్పటి నుండి శాశ్వత కాలము వరకు వారికి రాజుగా నుండును. దేవుడి వాక్యమే మన వినికిడిలో దీవించునుగాక.
ఇంతటితో నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన వాక్య భాగము ముగిసినది. పరిశుద్ధుడవగు దేవా, పావన శక్తుడ దేవా, పావన పరచ దేవా, మమ్మును కనికరింపుము.
అడ్వెంట్లోని రెండవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన పత్రిక వాక్య భాగము అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి రోమీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి 16వ వచనం వరకు ఉన్నటువంటి లేఖ.